అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. రైతు రుణమాఫీ 2 లక్షలు జమ అనే ఏదైతే కాంగ్రెస్ గ్యారెంటీలో ఉన్న భాగంగా, సో ఎవరైతే ఇప్పటివరకు ఒక చిన్న రిక్వెస్ట్, రైతు బంధు పడిందా లేదా అనే దానిపైన. సో ముఖ్యంగా రైతు బంధు పడని వాళ్ళు ఒక లైక్ చేసి మీకు పడిందో లేదో లైక్స్ రూపంలో తెలపండి. పడకపోతే లైక్ చేయండి, పడితే మాత్రం లైక్ చేయకండి. సో కామెంట్ సెక్షన్లో తెలపండి పడినా లేదా అనేది. ఒకసారి ఇలా పడకపోతే లైక్ చేయండి. సో ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. సో చూసుకోవచ్చు, గత ప్రభుత్వంలో 2018 డిసెంబర్ 11వ తేదీ వరకు ఉన్న పంట రుణాల్లో 1,00,000 వరకు మాఫీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. వాటిని సకాలంలో ఇవ్వని కారణంగా రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొత్త ప్రభుత్వం 2 లక్షల వరకు పంట రుణమాఫీ చేస్తుందని ఆశలో రైతులు ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో 1,00,000 పంట రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పినా వివిధ కారణాలతో 50,000 ఆ పైన ఉన్న రుణాలు పూర్తి స్థాయిలో మాఫీ కాలేదు. రుణమాఫీకి అర్హులైన రైతులు ఎంతమంది ఉన్నారనే జాబితా వ్యవసాయ శాఖ అటు బ్యాంకర్ల వద్ద లేకపోవడం గమనార్హం. రుణమాఫీ చేస్తుందన్న ఆశతో చాలామంది రైతులు పంట రుణాలు పునరుద్ధరణకు ముందుకు రావడం లేదని బ్యాంకర్లు చెబుతున్నారు. వడ్డీ పెరుగుతుందని హెచ్చరిస్తుండటంతో కొంతమంది మాత్రమే ముందుకొస్తున్నారు. పునరుద్ధరణ చేసుకుని ఖాతాలు నిరర్ధక ఆస్తుల్లోకి వెళ్లే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇప్పుడు పూర్తిగా రుణమాఫీ చేసినా పునరుద్ధరణ చేసుకున్న వారికి వచ్చే సొమ్ము వడ్డీకే సరిపోతుందని బ్యాంకర్లు పేర్కొంటున్నారు. సో మొత్తానికి గుడ్ న్యూస్ ఏంటంటే ఈ వార్తలో డిసెంబర్ 28 అంటే మనకు ఈ నెల డిసెంబర్ 28న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర పార్టీ అవతరణ దినోత్సవంగా మరో 2 గ్యారంటీలు ఇవ్వనుందనమాట. అందులో ఈ రైతు రుణమాఫీ కూడా ఉండే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే 2 గ్యారంటీలు అమల్లోకి రాగా ఇంకొక 2 గ్యారంటీలు డిసెంబర్ 28న మొదలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. దానిపైన ఎప్పటికప్పుడు నేను బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్లో ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ మీద క్లిక్ చేయండి. గంట సింబల్ మీద క్లిక్ చేస్తే ప్రతి వీడియో మీరు ఫాస్ట్గా చూడొచ్చు. రైతు రుణమాఫీ ఒకవేళ పడితే మనకు బ్యాంకర్స్ ఏం చేస్తున్నారు, వడ్డీ ఏమైనా ఉందా, లేకపోతే రైతు బంధుమని ఏదైనా పడితే దాన్ని ఇంట్రెస్ట్ కింద జమ చేస్తున్నట్టు సమాచారం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డెఫినెట్గా ఎప్పటికప్పుడు నేను బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. సో డెఫినెట్గా అవతరణ దినోత్సవానికి సంబంధించి 28 తారీఖున మనకి ఏ 2 పథకాలు అమల్లో కానున్నాయి అండ్ ఎటువంటి అప్డేట్స్ రానున్నాయో కంప్లీట్ అప్డేట్స్ మన ఛానల్లో ఉంటాయి. So please do subscribe and ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో మీకు వాళ్ళకు కూడా తెలియచేయండి గ్రూప్ మెంబర్స్కి. So thanks for watching. జై హింద్.